పశువుల పాక, అలాగే ఆవును పెంచే విధానం, మొక్కలు, ఇలా ప్రతిదీ మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. మీరు చూడండి.
పల్లెటూరికి రాగానే తల్లి కోడి పిల్లలతో గుంపుగా అటు ఇటు తిరుగుతూ భలే సందడి చేసిందండి. మీరు చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఎంతో పరిశుభ్రంగా తీర్చిదిద్దిన పశువుల పాకండి. అందులో ఆవు చాలా అందంగా కనిపించింది. దాని తల్లి ప్రేమను మీరు చూడబోతున్నారు.
దాంట్లో కుడితి, తవుడు ఇలా అన్నీ పెడతారు కదండి, మీరు చూడండి.
పశువులు మేసే గడ్డిని చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారండి. ప్రకృతిలో తల్లి ప్రేమను మించిన ప్రేమ మరొకటి ఉండదు. మీ తల్లిదండ్రులను గౌరవించండి.
ఎంట్రీ అవుతున్నాం, మొక్కలన్నీ చూద్దురుగాని రండి.
ఇంట్లో వాడే చాయ్ పసుపు మొక్కండి ఇది. చిలక మొక్క పూలు ఇంటి చుట్టూతా కూడా మొక్కలతో నింపేశారండి. ఇంటి ముందు పసుపు వర్ణంలో బంతి పువ్వులు, చామంతులు ఇలా ఇంటి ముందు గుత్తులు గుత్తులుగా పూసి మరింత అందాన్ని తెచ్చాయి ఇంటి ముందు. ఇంటి లోగిలి అంతా కూడా ఎన్ని పెరటి మొక్కలు వేశారోనండి. చాలా చక్కగా పెంచుతున్నారు. ఎటువంటి ఎరువులు కూడా వేయట్లేదంటండి. ఆవు పేడనే చల్లుతున్నారంట. మీరు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. రాణి రంగులో ఉన్న ఈ పువ్వు నాకైతే చాలా అందంగా అనిపించిందండి. ఇక్కడ పెరటి మొక్కలు, కూరగాయలు ఎటువంటి ఎరువులు వాడకుండా వాడుతున్నారు. దీనివల్ల మనీ సేవ్ అవుతుంది, మన ఆరోగ్యానికి ఆరోగ్యం. అందుకే మీ ఇంట్లో కూడా ఇటువంటి మొక్కలను చక్కగా పెంచుకొని మీ ఆరోగ్యాన్ని మీ చేతుల్లోనే ఉంచు. Srihas youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి ప్రమోట్ అవుతుంది. అలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వారు అవుతారు.
గారి ఇంట్లో మొక్కలైతే చాలా చక్కగా ఉన్నాయి. బయటికి వెళ్ళిపోతున్నా. మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.